హాయ్ ఫ్రెండ్స్, చూడండి మా ఇంటి దగ్గర చింత చెట్టు ఉంది మా ఇంటి దగ్గర. ఇదిగోండి చింత చిగురు కోస్తున్నా నేను. అక్కడక్కడ చిన్న చిన్న చింతకాయలు కూడా ఉన్నాయి, అవి కూడా కోస్తా. కోసి పప్పు వండుతాం. చింత చిగురు చింతకాయలు కాంబినేషన్లో పప్పు, అంతే కదా భవ్య? భవ్య. ఇగోండి ఫ్రెండ్స్ చింతకాయలు, చిన్న చిన్న చింతకాయలు. ఇవి అసలు ఎలా ఉంటుందో ఈ పప్పులో వేస్తే వచ్చే వగరుగా ఉంటుంది. అయినా కూడా ఇవి పప్పులో వేస్తా. అమ్మో అందట్లేదు. చింతకాయలు చింత చిగురు కాంబినేషన్లో పప్పు. ఇటు చూపించు, కిందకి చూపించు కెమెరా. ఫ్రెండ్స్ ఇగో చెంచుల కూర, ఇది చేలో ఉంది. దీన్ని కోస్తున్నా నేను. దీన్ని మనం ఉత్తిగా వండుకోవచ్చు ఉల్లిపాయలు వేసుకొని. నేను పొద్దున మార్నింగ్ చింత చిగురు కోసా కదా, చింత చిగురులో అయితే ఇందులో వేసి అయితే నేను చింత చిగురు వేసి అయితే ఈ కూర చేస్తాను ఫ్రెండ్స్. ఇది బాగుంటుంది. మీరు కూడా ఎప్పుడైనా తిన్నారో లేదు, మీకు ఈ కూర గురించి తెలుసా అన్నదైతే నాకు కామెంట్ చేయండి. ఫ్రెండ్స్. మీకు నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thank you. నేను ఇంతకుముందు చేలో కోసుకొచ్చిన ఆకుకూర ఇదేనండి. ఇది ఇప్పుడు చింత చిగురు వేసి వండుతాం దీన్ని.